BR9 టీవీకి స్వాగతం. గొల్లప్రోలు మండలం వన్నెపూడి గ్రామంలో ఎన్నికల ప్రచారం మాజీ ఎమ్మేల్యే వర్మ గారు నిర్వహించడం జరిగింది. డోర్ టు డోర్ వెళ్ళి మీ అమూల్యమైన 2 ఓట్లు కూడా గాజు గ్లాస్ గుర్తుపై వెయ్యాలని కోరడం జరిగింది. MP అభ్యర్థిని, MLA అభ్యర్థి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో నెగ్గించాలని కోరుచున్నాము. ఈ సందర్భంగా వర్మ గారు మాట్లాడుతూ ఈ గ్రామంలో 3 కోట్లు వెచ్చించి ప్రతి వీధిలో సిమెంట్ రోడ్లు అభివృద్ధి చేశామని, 150 మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి హౌసింగ్ లోన్ ఏర్పాటు చేయడం జరిగిందని, గ్రామంలో గల దత్తాత్రేయ ఆలయానికి సుమారుగా 8 లక్షల నిధులు ఇవ్వడం జరిగిందని, స్కూల్ అభివృద్ధి కూడా చేశామని, గ్రామాల అభివృద్ధి మా బాధ్యతగా తీసుకుని అధికారంలో ఉండగా నియోజకవర్గం మొత్తం 2,800 కోట్లు నిధులు ఇచ్చి అభివృద్ధి చేశానని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాబోయే కాలంలో కూడా ఇదే విధంగా గ్రామంలో మిగిలి ఉన్న డ్రైనేజీలు, రోడ్లు వేయడం జరుగుతుందని, గ్రామంలో కమ్యూనిటీ హాల్ కూడా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కోవిడ్ సమయంలో YCP ప్రజాప్రతినిధులు ఎప్పుడైనా కనిపించారా? ఇప్పుడు మాత్రం కనిపిస్తున్నారని, ఓట్ల కోసం వస్తున్నారు తప్పితే ప్రజలను పట్టించుకోవడం మానేశారని, అలాంటి వారికి ఓటు వేయాల్సిన అవసరం లేదని, మన కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని మీరందరూ ఆశీర్వదించాలని, రాష్ట్రంలో ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉలవకాయల దేవేంద్రుడు, మడికి ప్రసాద్, మోయిళ్ల బుజ్జి, రాంబాబు, కందా శివ, రాసంశెట్టి లోకేశ్వరుడు, మట్ల శ్రీను, చిట్టూరి సుబ్బారావు, గింజాల నాగేశ్వరరావు, పులిపే బుల్లబ్బాయి, పార్టీ శ్రేణులు, జనసేన నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజలను అడుగుతున్నా, వంగా గీత గారు 5 సంవత్సరాలు కనపడలేదు. కరోనా వచ్చింది, 3.5 సంవత్సరాలు ప్రజలు ఎలాగపోయారో పట్టించుకోలేదు. ఈవేళ 30 రోజుల ముందు ఆవిడ ఎలక్షన్కి వచ్చి ఓటు అడుగుతూ ఉంది, రకరకాల జిమ్మిక్కులు చేస్తూ ఉంది. అటువంటి వ్యక్తుల్ని మనం పారదోలాలి. 5 ఏళ్ళకి వచ్చే మనుషులు మనకు అవసరం లేదు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన మీద ఆశ పెట్టుకుని ఇక్కడికి వచ్చారో, నమ్మకం పెట్టుకుని మన భారీ మెజార్టీతో గెలిపిందాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నేను అభివృద్ధికి కట్టుబడి ఉంటాం. వన్నెపూడి అభివృద్ధి, గ్రామం అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా వన్నెపూడిలో జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.